Hello friends, hi hi hi. నేనైతే ఇలా స్పెషల్ చిక్కుడుకాయ ప్లస్ యూజ్ చేస్తున్నాను. నా లైటింగ్ ఖరాబ్ అయిపోయింది, అందుకే లైటింగ్ వస్తలేదు. ఏం చేయాలో అర్థం కాలేక ముందుగా అయితే నేను చాయ్ పెడుతున్నాను. ఇక్కడ చాలా కష్టం ఉంది ప్రతి ఒక్కటి కొను కొనుక్కొని తీసుకోవాలంటే నిజంగా. కొన్నిండు చాపత్తి వేసుకున్నాను. తర్వాతకి రెడ్ లేబుల్ది షుగర్ లిమిట్ తగ్గినంత వేసుకుంటున్నాను. ఆ చాయ్ మసలే వరకు మనం ఇటు సైడ్ కర్రీ పెట్టేసుకుందాము. మన బాండి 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 బాండి
చాయ్ అయింది.
కానీ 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 జరా నేను సెట్ చేసిన, తన్నులు తినకండి. ఎట్లా ఉందో అట్లా ఉండని. జ జ జ దిగ్ దిగ్ బెట్ట. మా ఇంటికి దగ్గర ఎల్లో పెయింట్స్ పోతాయి, చాలా మంచిగా అనిపిస్తుంది. ఒకసారి అది కూడా పెడతాను. ఎస్ ఎస్ బాండీ అయితే పెట్టేసుకుంటున్నాను. బాండీ అయితే హీట్ కావాలి, మా పిల్లలు ఉండజాలు ఉండరు. కెమెరాని ఎక్కడ తిప్పిరు. మిల్క్ అయితే వేసేసుకుంటున్నాను.
విషయమూర్తి బంగారం పప్పు.
బరఫ్ అయిపోయింది మిల్క్.
విషయమూర్తి బంగారం.
ఆయిల్ వేసుకుంటున్నాను, తగినంత ఆయిల్ లిమిట్గా వేసుకోవాలి, ఎక్కువ కూడా లేదు.
Mom.
తరువాతకి చిక్కుడుకాయ వేసుకుంటున్నాను. గింజలు బాగున్నాయి ఇందులో. ఆయ్ ఉప్పు వేసేసుకుందాము ఫైవ్ కేజీ. తర్వాత కొంచెం చిటికెడు పసుపు వేసేసుకుందాము. నా లైటింగ్ లేనందుకు లైటింగ్ ఖరాబ్ అయిపోయింది. ఎస్, ఇంకొకటి మా ఇంట్లో వైఫై కూడా లేదు. మా వారు పెట్టిస్తా పెట్టిస్తా అంటున్నాడు కానీ పెట్టిస్తలేడు. కొద్దిసేపు బాగా కుక్ కావాలి. అప్పటి వరకు మనము టమాటాలు అనేది కట్ చేసుకొస్తా, టమాటాలు తీసుకొస్తాను. ఒకసారి కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టాను కదా ఇది.
టమాటాలు కట్ చేస్తున్నా, అందుకే కొంచెం టైం పడుతుంది. యాజ్ it ఈజ్గా నేను ఎలా చేస్తున్నానో అలానే చేయండి. కర్రీ అనేది సింపుల్గా చాలా మంచిగా అనిపిస్తుంది. అదేంటో అండి, చాలామంది నా వీడియోలు చూస్తున్నారు కానీ సిట్ చేస్తున్నారు మధ్యలోకి వెళ్ళి. సపోర్టింగ్ ఇవ్వచ్చు కదా. మొత్తానికి అయితే టమాటాలు కటింగ్ అయితే అయిపో అవుతుంది ఒక టూ మినిట్స్.
చాయ్ అయినా
ఏ
ఏడొచ్చింది మమ్మీ? ఏడొచ్చింది మమ్మీ?
లేదు,
ఏడొచ్చింది? పిల్ల ఏ పిల్లి?
టమాటాలు అయితే వేసేసుకుంటున్నాను.
చాయ్ మార్చిస్తావా? ఇవ్వ
మసలని మసలని
మార్చి చాయ్ ఆపిల్ ఆడలే
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.
కలుపుతున్నాయి. చాయ్ పోయి
ఎస్ పోస్తా, ఒక టూ మినిట్స్ ఆగన్నా,
ఇంకెంతసేపు?
ఒక టూ మినిట్స్.
నిన్ను కొత్తలు అనుకుంటున్నా.
నన్ను కొడతావా? ముట్టకు జరుగు ఆడికెళ్ళి.
లేక్కడ.
నీళ్ళు కావాలా నీకు? వాటరా? ఇది తాగు.
ఇందులోకి టమాటాలు కుకింగ్ అయ్యే వరకు అల్లం పేస్టింగ్ వేసుకోవాలి. కొద్దిసేపు టమాటాలు కుక్ కావాలి.
అన్న వెళ్ళి
అప్పటి వరకు నేను కొంచెం వేడి నీళ్ళు తాగుతాను. ఎవరికైనా పొట్టున్న వాళ్ళైనా కానీ, మన హెల్త్ బాగాలేకపోయినా కానీ వేడి నీళ్ళు తాగితే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. వేడి నీళ్ళు అంటే మరి వేడి నీళ్ళు కాదు, గోరువెచ్చని నీళ్ళు.
అప్పకమాకి ఇప్పక్క కొలి
కొంచెం అల్లం పేస్ట్ తీసుకురా గౌతమ్. ఇందులోకి మనము చిక్కుడుకాయ వేడి అయినాక తర్వాతనే అల్లం పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది.
చేసావా?
ఆగు టూ మినిట్స్
అల్లం పేస్ట్ ఆపేనా?
అయిపోయింది. జర తీసుకొస్తావా?
తీసుకొస్తా.
పైసలు ఉన్నాయా?
ఉన్నాయి.
బాగా కలుపుకోవాలి దీన్ని అటు ఇటు.
వాసన వస్తుంది అక్క కప్పు.
కప్పు తాగు ఒక్క నిమిషం. అల్లం వాసన రాకపోతే ఏం వాసన వస్తుంది? మా బుజ్జోడు ఉన్నాడండి, ఏం భలే జతాయించాడు తెలుసా అండి. కర్రీ చూడండి ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో.
తీసుకో తీసుకో.
తాగావా? గుడ్డు
చాయి.
అయిపోయింది టూ మినిట్స్.
ఇంకా
ఇందులో ఒక చెంచాడు కారం వేసుకుంటే ఇక అయిపోతుందండి కర్రీ అనేది. ఇందులో మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవద్దు, చిక్కుడుకాయ కాబట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవద్దు. అందుకని
అబ్బా.
బాగా ఇప్పుడే అల్లం పేస్ట్ చేసాం కదా, వాటర్ అనేది గుంజుకుపోయే వరకు మనము దీన్ని అడుగుపట్టకుండా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాతకి ఇవి చిక్కుడుకాయ ఇత్తులు ఉంటాయి కదా, ఇవి అదే ఇత్తులు, ఇవి ఉడకాలి. అవి ఇవి ఉన్నాయి కదా, ఇవి ఉడకాలి. ఉడికే వరకు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. అలాగే ఆలుగడ్డ కూడా కావాలి, ఆలుగడ్డ కూడా టైం పడుతుంది బాయిల్ అయ్యే వరకు. ఓకే ఫ్రెండ్స్, మీరు మా ఛానల్ గిట్ట చూస్తున్నట్టయితే, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కావద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, సపోర్టింగ్ చెయ్యండి ప్లీజ్ ఫ్రెండ్స్. నా చిక్కుడుకాయ కర్రీ ఎలా ఉందో ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి, ఓకేనా? This is my చిక్కుడుకాయ కర్రీ. How's this? కొంచెం అప్పుడప్పుడు మాలాంటి వాళ్ళకి కూడా సపోర్టింగ్ చెయ్యండి. ఇప్పుడైతే పెళ్ళి అయిపోయింది నాకు. ఎస్ ఎస్ వంటలు అయితే చేస్తున్నాను, కొంచెం సపోర్ట్ చెయ్యొచ్చు కదా. లైవ్లోకి వస్తలేను. ఎస్, మా ఇంట్లో నెట్ లేదు కాబట్టి లైవ్లోకి వస్తలేను, అందుకని. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.